మీడియా మిత్రులకి నమస్కారం నా పేరు డాక్టర్ సాంబేలు శాంతిబాయ్ ఏపీ సిపిఎస్ఈ రాష్ట్ర మహిళా అధ్యక్షురాల్ని మరి గౌరవనీయులటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వ ఉద్యోగులు సిపిఎస్ ఉద్యమంలో పాల్గొనేందుకు గాను అక్రమంగా బనాయించినటువంటి ఆ కేసులన్నింటినీ కూడా ఎత్తివేస్తామని ఆయన చెప్పడం చాలా హర్షించదగినటువంటి విషయం చాలా ఆనందదాయకం అదేవిధంగా అదే అసెంబ్లీ సాక్షిగా ఈ జీపీఎస్ని కూడా రద్దు చేసి కానీ మాకు రావాల్సినటువంటి ఓపీఎస్ని త్వరలో అమలు చేస్తారని హృదయపూర్వకంగా ఆశిస్తూ ఉన్నాం అదేవిధంగా ఆగిపోయినటువంటి ప్రమోషన్స్ కానీ అదేవిధంగా కారుణ్య నియామకాలు కానీ ఆటో విషయంలో కూడా సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తూ ఉన్నాం మరొక్కసారి జియో నెంబర్ నూట పదిహేడు గురించి కూడా పునరాలోచన చేయవలసిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటూ మరొక్కసారి ముఖ్యమంత్రి వర్యులు అనేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వర్లు పండితర పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా ఏపీసీపీసీఏ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ